వెంటనే జై భీమ్, జై భీమ్. జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
మాట్లాడుతున్న వైఎస్ఆర్సీపీ ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్. ఈ కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన స్టేట్లో దళితుల మీద చాలా దాడులు జరుగుతున్నాయి. ప్రతి దళితుల్ని కొట్టడం, కేసులు పెట్టడం, ఇటువంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. ఇది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా. అలాగన్నా సరే ఏ దళితులు కూడా స్పందించట్లేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు కడితే ఈ కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ప్రైవేటీకరణ చేసి ఇలా లబ్ధి పొందామని చాలా ఆశపడుతున్నారు. ఈ ఆశలను ఎక్కడ మేము నెరవేర్చడము, మా దళితులందరూ కూడా వీళ్ళకి బుద్ధి చెప్తాం. ప్రతి జిల్లాలో కూడా మా దళితులందరూ కూడా స్పందించి ఈ యొక్క మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తే కనుక మేము ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. అలాగే పేద పిల్లలు చదువుకోవాలంటే, ఇంజనీర్లు అవ్వాలంటే, డాక్టర్లు అవ్వాలంటే ఈ మెడికల్ కాలేజ్ మాకు ఎంతైనా అవసరం ఉంది. ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తారంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తే లేదు. మా దళితులందరూ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేయడమే కాదు, ఏ ధర్నా చేసి మరి ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ఆపుదామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
లక్ష్మీ శివకుమారి, నేను ఎక్స్ఎమ్మెల్సీ, 2 టైమ్స్ ఎమ్మెల్సీ చేశాను. నేను ఇంచుమించు నేను జిల్లా సమైక్య అధ్యక్షురాలు చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను 4-5 గవర్నమెంట్లు చూశాను. 4-5 గవర్నమెంట్లో ఎక్కువ పేద ప్రజలకు ఉపయోగపడాలి, ఎక్కువ పేద ప్రజలకు న్యాయం చేయాలని చాలామంది ముఖ్యమంత్రులు ఆలోచన చేయడంలో నెంబర్ 1 ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి మహనీయుడు, మహా వ్యక్తి, మహోన్నతుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారని ఈ సభ, ఈ మా దళితుల తరపున నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన హయాంలో ఆయన ముఖ్యమంత్రి చేసినప్పుడు ఆయన 5 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి అందులో పేదవారందరినీ కూడా వైద్య శాస్త్రంలో నిపుణులు చేయాలి, మరి డాక్టర్లుగా ఎదగాలి అనేటువంటి ఆలోచనతో మహానుభావుడు ఆ రోజు మరి మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. అలాగే పేద పిల్లలు పెట్టడం జరిగింది. విద్యకి వన్నె తెచ్చిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే అదే దందాలో తన తనయుడుగా, తన కుమారుడుగా ఈ రాష్ట్రాన్ని ప్రతి ఇంటికి, ప్రతి గడపకి, ప్రతి పేదవాని ఆకలి చూసి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏది అంటే, మరి పేదవాళ్ళలో చూసినప్పటికీ ఎక్కడా కూడా మరి వైద్యశాస్త్రం చదివినటువంటి పిల్లలు లేరు, డాక్టర్లుగా చదివేటువంటి పిల్లలు లేరు. మరి ఎప్పుడు కూడా 10వ తరగతి చదివి పేద పిల్లలు 10వ తరగతి వరకే ఆగిపోయి అక్కడి నుంచి కూలి పనులు చేసుకున్నటువంటి పరిస్థితిని ప్రతి కుటుంబంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తొంగి వంగి చూశారు.
చూసి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వెంటనే మరి ఈ రాష్ట్రానికి మరి మెడికల్ కాలేజీలు తీసుకురావాలని ఒక తాపత్రయంతో సంకల్పంతో ఆయన పేదవారికి విద్యను అందించే రీతిగా మా సోదరులు చెప్పారు. మరి ఫస్ట్ గుంట ఆయన వచ్చిన వెంటనే ప్రతి ఎలిమెంటరీ స్కూల్లో ప్రతి గ్రామంలోనూ కూడా ఇంగ్లీష్ విద్యను అందించాలని పేద పిల్లలకి ప్రవేశపెట్టినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత తన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారిదని మేము ఒప్పుకోక తప్పదు. అదే విధంగా మరి పేదవారందరికీ కూడా డాక్టర్లు చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక ఆయన చెప్తున్నాడు మొన్న, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన పథకమే కదా, దాన్ని తెచ్చిపెట్టడం పెద్ద గొప్ప అని చెప్తున్నాడు ఒక ఆయన విశ్లేషకుడు. అది చాలా పొరపాటు అండి. గొప్ప ఇక్కడ గొప్పలు నిరూపించుకోవడానికి కాదు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. మరి గత ప్రభుత్వాల్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర చాలా నిధులు ఉంటాయి, చాలా పథకాలు ఉంటాయి, మరి ఎవరు తేలేదే, తెచ్చిపెట్టలేదా ఈ రాష్ట్రానికి? మరి అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అందులో 6 కాలేజీలు పూర్తి చేశారు. అందులో విద్యాభ్యాసాలు జరుగుతున్నాయి, చాలా చక్కగా క్లాసులు జరుగుతున్నాయి, అందరూ వెళ్తున్నారు వస్తున్నారు, పేద పిల్లలకు అందులో విద్య అందుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు సంపద సృష్టి, సంపద సృష్టి, సంపద సృష్టి అంటే పాపం కొత్తగా ఏదన్నా చిన్నబాబు పెదబాబు తెస్తారేమో ఈ రాష్ట్రానికని పేద ప్రజలు చూసినప్పటికీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిపెట్టినటువంటి ఆస్తుల మీద ఈయన అధికారం చెలాయించి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి వాళ్లలో ఉన్నటువంటి పెద్దల్ని మరి ధనికులుగా చేయాలనేటువంటి ఒక ఆలోచన ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి ఉందో అది విరమించుకోవాలని ఈ రోజు మా దళిత నాయకులు దళిత సంఘాల ద్వారా మరి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే చిన్నబాబు అదే పని మీద ఉన్నాడు, పెదబాబు అదే పని మీద ఉన్నాడు. ఇదైతే తప్పు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ప్రజలకు తెలిసిపోయింది, మరి ఇంగ్లీష్ విద్యను ఎలాగైతే తీసేశారో ఈ రోజు పేదవాడు డాక్టర్ అవ్వకూడదు అనేటువంటి ఏదైతే మీ దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నదో దానికి స్వస్తి పలుకుకోకపోతే మాత్రం ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ప్రజలు మాత్రం ఈ పోరాటాన్ని ఆపరని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నారు.
మెడికల్ కాలేజీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నా పేరు గుల్లా ఏడుకొండలు, నేను మాజీ జడ్పీటీసీ, రాష్ట్ర అధికార ప్రతినిధి వైఎస్ఆర్సీపీ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాల వద్ద దళితులు అంతా ఒక నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎందుకు చేస్తూ ఉన్నామంటే పేదవాళ్ళ కడుపు కొడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఈవేళ దళితులంతా ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద మేమంతా నిరసన తెలియజేస్తాం. ఈ నిరసన తెలియజేయడానికి ఏకైక కారణం ఏంటంటే ఒక్క మెడికల్ కాలేజీ కూడా సృష్టించలేనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. కానీ మంచి విజన్ ఉన్నటువంటి పేదల పక్షాన ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ 17 మెడికల్ కాలేజీని మరి మంజూరు చేయించి స్థాపించి ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో మరి కొన్ని మెడికల్ కాలేజీలు ఎస్టాబ్లిష్ చేసి అడ్మినిస్ట్రేషన్ స్థాయికి వచ్చాయి. మరో కొన్ని మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ స్థితికి వచ్చాయి. ఏది ఏమైనా మరి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలను ఒక బిడ్డని మరి సృష్టించి ఈవేళ మరి రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. కానీ ఆ బిడ్డను పెంచి పెద్దదాన్ని చేయవలసినటువంటి బాధ్యత ఈవేళ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కానీ ఈ బిడ్డని పెంచలేక వేరే వాళ్ళకి దత్తత చేసేస్తున్నట్టుగా ఈవేళ కనిపిస్తుంది. ఏది ఏమైనా మరి జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి. ఈవేళ పేదవాళ్ళ కోసం ఫ్రీ సీట్లు వస్తాయని మెడికల్ కాలేజీలు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ వేళ చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళకు ఉపయోగపడే ఇంగ్లీష్ మీడియం జగన్మోహన్ రెడ్డి గారు పెడితే ఆ వేళ ఇంగ్లీష్ మీడియం రద్దు చేసి పేదవాళ్ళ నోటి దగ్గర ఇంగ్లీష్ మీడియం లేకుండా చేయడం జరిగింది. ఈ వేళ మెడికల్ కాలేజ్ స్థాపిస్తే ఈ వేళ పేదవాళ్ళకు వైద్యం అందకుండా ఈ వేళ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం జరుగుతుంది. మేమందరూ కూడా ముక్త ఖండంతో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల పక్షాన్ని వ్యతిరేకంగా చేస్తున్నటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా మేము ఉద్యమిస్తాం. ఇది ప్రైవేటీకరణ అవ్వకుండా ఎంత దారికైనా తీస్తాము. మేము జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇది సాధిస్తామన్న సంగతి మా సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.